నమస్తే, welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పుష్కరాలకు ముందే పోలవరం ప్రాజెక్టు పూర్తి. తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షుడు బొడ్డు వెంకటరమణ చౌదరి. పుష్కరాలకు ముందే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలన్న కార్యాచరణ ప్రణాళికతో కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలుగుదేశం పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు బొడ్డు వెంకటరమణ చౌదరి అన్నారు. Rajahmundry ప్రెస్ క్లబ్లో బొడ్డు వెంకటరమణ చౌదరి మీడియా ప్రతినిధుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు అమలు చేయడంతో ప్రజలకు మేలు కలిగిందని అన్నారు. సూపర్ సిక్స్లో లేని పథకాలు కూడా అమలు చేస్తున్నామని వివరించారు. గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచే పరిపాలన అంతా మార్చి అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందని విశ్లేషించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పేదల సంక్షేమంపై, రాష్ట్ర అభివృద్ధిపై అత్యధికంగా కృషి చేస్తున్నారని తెలియజేశారు. త్వరలోనే రాష్ట్ర రాజధాని అమరావతి నిర్మాణ సహకారం పూర్తవుతుందని బొడ్డు వెంకటరమణ భరోసా ఇచ్చారు.
గడిచిన సంవత్సరంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏమేం చేసింది అని ఒక్కసారి ఈ సంవత్సరం ముగించే ముందు ఒకసారి ఆలోచించుకుంటే, గడిచిన ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు ప్రజలు ఏమేమి ఇక్కట్లు పడ్డారు, మనం ఏమేమి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాము, కూటమి వచ్చిన తర్వాత మనం చేసిన పనులు ఇప్పటి వరకు దాంట్లో ఏమేమి నెరవేర్చాం అని చెప్పి ఒకసారి తలుచుకుంటే, ముందుగా తల్లికి వందనం కింద అంటే సూపర్ సిక్స్లో మొదటి ప్రామిస్ ఏదైతే చేసామో, హామీ ఇచ్చామో, కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే చదువుకునే ప్రతి ఒక్కరికి కూడా పదిహేను వేలు చొప్పున వారికి ఇస్తా ఉన్నాం. లోకేష్ గారి నేతృత్వంలో ఆ పథకాన్ని అద్భుతంగా అమలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఏవైతే గ్రీవెన్సెస్ వచ్చినాయో వాటన్నిటినీ కూడా స్పెషల్ ప్రతి చోట కూడా ఒక స్పెషల్ డెస్క్ ఏర్పాటు చేసి ఆ గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా, ఉదాహరణకి ఎలక్ట్రిసిటీ బిల్ ఎక్కువ వచ్చిందనో, లేకపోతే ల్యాండ్ ఎక్కువ ఉందనో, ఇన్కమ్ ట్యాక్స్ కట్టారనో కొంతమందిని తొలగించడం జరిగింది. అటువంటి గ్రీవెన్సెస్ అన్నింటినీ కూడా అధిగమించి వారికి కూడా మళ్ళీ ఆ పథకాలు అమలు చేయడం జరిగింది. సో తల్లికి వందనంలో దాదాపు పదివేల తొంభై కోట్లు ప్రభుత్వం ఈ రోజున ఖర్చు పెట్టింది. అదేవిధంగా మొన్న స్వతంత్ర దినోత్సవం నాడు ఆగస్టు పదిహేనున దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు స్త్రీలకి స్వతంత్రంగా తిరిగే విధంగా స్త్రీ శక్తి స్త్రీ శక్తి అయితే అమలు చేశాం. ఉచిత బస్సు, అందులో దాదాపు వెయ్యి నూట నలభై నాలుగు కోట్లు ప్రభుత్వం ఆ స్కీమ్కి కేటాయించడం జరిగింది.
మూడు కోట్ల పాతిక లక్షల ప్రయాణాలు స్త్రీలు ఉచితంగా ఈ సంవత్సరం ఆగస్టు పదిహేను నుంచి ఈ వేళ వరకు వారు పయనించడం జరిగింది. అనేక పథకాలు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనడానికి ఇవన్నీ కూడా నిదర్శనాలు. స్త్రీలకి మాత్రమే కాదు, దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించింది కూటమి ప్రభుత్వం. ఇక రైతు సోదరుల విషయానికి వస్తే అన్నదాత సుఖీభవ ఈ స్కీమ్ కింద మనం ఇరవై వేలు ప్రతి కుటుంబానికి, రైతు కుటుంబానికి ఇస్తామన్నాం. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతలుగా ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు రైతులకు జమ చేయడం జరిగింది. అంతేకాదు, మనకి అతి కీలమైన కీలకమైనటువంటి అంశాలు, మన రాష్ట్రానికి అతి పెద్ద అంశాలు ఏవైతే అమరావతి మన క్యాపిటల్, అలాగే పోలవరం మనకి పూర్తిగా ఒక అతి పెద్ద ప్రాజెక్టులు, నేషనల్ ప్రాజెక్ట్స్ ఇవి. ఈ ఈ రెండు కూడా ఏ విధంగా గత ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఏ విధంగా వారు అశ్రద్ధ చేశారో మీరందరూ కూడా చూశారు. వస్తూ వస్తూనే పోలవరం ఏ విధంగా మళ్ళీ దాన్ని ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ని కూడా తీసుకొచ్చి దాన్ని మళ్ళీ అన్నీ ఎట్లాగ ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఒక పక్కా ప్రణాళికతో మనకు పుష్కరాలు వచ్చే ముందుగానే పోలవరం డ్యామ్ పూర్తిగా నిర్మించి రెండు కెనాల్స్లో కూడా left main canal, right main కెనాల్లో నీటిపారుదల జరిగే విధంగా ఒక ప్రణాళికతో చంద్రబాబు నాయుడు గారు వెళ్తున్నారు, ఈ ప్రభుత్వం వెళ్తుందని చెప్పేసి ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను.